ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు గ్రామంలోని కాశీనాయన ఆశ్రమం వద్ద రాబోయే ఆదివారం సుగాలి కార్తీక వనభోజన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగనుందని సుగాలి వనభోజనాల నిర్వహణ కమిటీ ప్రకటించింది. బుధవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో కమిటీ సభ్యులు మాట్లాడుతూ కార్యక్రమంలో సుగాలి సోదరులు సోదరీమణులందరూ పాల్గొని తమ సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా సుగాలి జాతికి సంబంధించిన సంప్రదాయ కళలు, సాంస్కృతిక కార్యక్రమాలు, జానపద నృత్యాలు ప్రదర్శించనున్నట్లు కమిటీ వెల్లడించింది. వనభోజనాల కోసం వివిధ ప్రాంతాల నుంచి వచ్చే అతిథులకు అవసరమైన వసతులు కూడా కల్పిస్తున్నామని తెలిపారు. సుగాలి జాతికి చెందిన ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలని విజ్ఞప్తి చేసింది. కార్యక్రమంలో సుగాలి వనభోజనాల నిర్వహణ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, యువత, మహిళలు పాల్గొన్నారు.
వనభోజనాల సందర్భంగా సుగాలి జాతి 16వ తారీఖు నవంబర్ నెల 2025న కాశీనాయన ఆశ్రమం నందు దేవరాజుగట్టు గ్రామ పరిధి పెదారివీడు మండలంలో ప్రకాశం జిల్లా స్థాయిలో మేమంతా కూడా ఈ వనభోజనాలను చాలా అద్భుతంగా నిర్వహించాలని వనభోజనాల కమిటీ నిర్ణయించింది. ఈ కమిటీకి అందరం కూడా సుగాలి సోదరి సోదరిమణులు అలాగనే మేధావి వర్గం అందరూ కూడా సహకరించాలి. వారందరూ కూడా ఆర్థిక హార్దిక సహాయాన్ని అందించాలి. మేము ప్రకాశం జిల్లాలోనే మార్కాపురం పట్టణంలో మొదటిసారిగా 2025వ సంవత్సరంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. మాకు ఆది గురువుగా సేవాలాల్ మహారాజు ఆయన ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు మరియు ఆధ్యాత్మిక చింతనను మేము చర్చించుకొని ఇక ముందు మా సుగాలి సంస్కృతిని, నాగరికతను యావత్తు భారతదేశ స్థాయిలో తీసుకెళ్లాలని మేమందరం కూడా అభిప్రాయపడుతున్నాం. అలాగనే మా యొక్క సంస్కృతి ప్రపంచ స్థాయిలో ఒక భిన్నమైన సంస్కృతి. ఆ సంస్కృతిని రేపు కూడా మేము 16వ తారీఖు ఆదివారం నాడు మేము దాన్ని ప్రదర్శించదలుచుకున్నాము. యావత్తు ప్రజలందరూ కూడా దాన్ని తిలకించి మాకు సంతోషించాలని మేము ఆహ్వానిస్తున్నాం. అలాగనే మా యొక్క తాండాలు నలుమూలలు ఉన్నాయి. ప్రతి నలుమూల నుంచి వచ్చేటువంటి తాండా ప్రజలకు మేము వసతులు ఏర్పాటు చేస్తున్నాము. అలాగనే వారికి రవాణా సౌకర్యాలను కల్పిస్తున్నాము. కాబట్టి మేమందరం కూడా కమిటీ ఆధ్వర్యంలో ముందుకు పోతా ఉన్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్.